నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలకు మరియు ప్రవాసులకు ముఖ్య గమనిక. జూలై 19 శనివారం ఈరోజు తెల్లవారుజామున నుంచి 33 రోజుల పాటు ఒక రహదారిని మూసివేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే Kuwait Public Authority Roads and Transportation Khaldiya ప్రాంతానికి ఎదురుగా ఉన్న 4వ నెంబర్ రోడ్డును జూలై 19 శనివారం ఈరోజు తెల్లవారుజామున నుంచి జహరా వైపు మాత్రమే మూసివేస్తూ ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. జూలై 19న ఈ రోజు నుంచి ప్రధాన తారు మరమ్మతుల కోసం జహరా వైపు ఉన్న 4వ నెంబర్ రోడ్డును 33 రోజుల పాటు మూసివేయడం ప్రారంభమైందని చెప్పి అధికారులు తెలియజేశారు. ఆ రోడ్డుకు సంబంధించి మరమ్మతుల పనులు జరుగుతూ ఉన్నాయి. చాలా చోట్ల గుంతలు ఉన్నాయని చెప్పేసి, మరికొన్ని చోట్ల రోడ్డు పైన తారు ఏదైతే ఉందో ఆ యొక్క తారు మొత్తం పోయిందని చెప్పేసి వీటినన్నిటినీ మరమ్మతుల కోసం ఈ రోజు నుంచి 33 రోజుల పాటు మూసివేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. రహదారులను పునరుద్ధరించడానికి మరియు రహదారుల సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి సమగ్ర ప్రణాళికలో భాగంగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కింగ్ ఫైసల్ రోడ్డు నుంచి ఈ యొక్క మూసివేత ప్రారంభమవుతూ ఉందని చెప్పి అథారిటీ పేర్కొంది. మూసివేత వరుసగా 30 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి ధృవీకరించింది. ఈ కాలంలో ప్రత్యామ్నాయ మార్గాలను ఉపయోగించాలని, రహదారి భద్రతను నిర్ధారించడానికి మరియు రద్దీని నివారించడానికి ట్రాఫిక్ చట్టాలను అనుమతించాలని చెప్పేసి రోడ్డు వినియోగదారులను అధికారులు కోరడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రోడ్డు మూసివేయడం ద్వారా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.